నా నమస్కారం అనంతపురం జిల్లా గుంతకల్ నియోజకవర్గం గుత్తి జనసేన పార్టీ తరఫున ఈ రోజు సమావేశానికి ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం ఒక మహోన్నతమైనటువంటి పనికి మాలిన వ్యక్తి గురించి మాట్లాడడానికి అసలు మాట్లాడడం కూడా మాకు ఇష్టం లేదు కానీ తప్పదు ప్రజాస్వామ్య బద్దంగా ఎదుర్కోవాల కన్స్ట్రక్టివ్ గా క్వశ్చన్ చేయాలనే ఉద్దేశంతో ఈరోజు ప్రెస్ మీట్ ఏర్పాటు చేశాం జైలుకి బెయిల్కి మధ్య ఊగిసలాడేటువంటి పరమ నీచ నికునేటువంటి వ్యక్తి ముఖ్యంగా ప్రజలందరూ కలిసి చీదరించినా కూడా ఇంకా బుద్ధురానటువంటి వ్యక్తి నిజంగా ఆయన ఒక హిట్లర్ నియంతలాగా ప్రజలందరినీ నయవంచనకు గురి చేస్తే తిరస్కరించినా కూడా ఏమాత్రం బుద్ధి రాకపోకుండా అహంకార పూరితమైనటువంటి ఎంత అహంకారం అంటే అంటే మనుషులు అంటే కనీసం అంటే కనీసం గౌరవం అనేది లేనటువంటి వ్యక్తి నిజంగా అంటే గౌరవ ఆ పెద్ద మనిషిని చెప్తున్నాం మేము అసలు నాయకత్వం గురించి మాట్లాడుతున్నావు పదే పదే నువ్వు ఎంత పెద్ద దేశీయ నేత మాకు అర్థం కావడం లేదు కాని మీ నాన్నగారి వైఎస్ ఆర్ పేరు దాంతో కాంగ్రెస్ అనేది తీసేస్తే సాధారణ కార్యకర్తగా కూడా ప్రజలు చూడు వైఎస్ఆర్ గారి పేరు కాంగ్రెస్ పేరు సాధారణ కార్యకర్తగా చూడు ఎటువంటి గాడ్ ఫాదర్ లేకోకుండా ప్రజలకు సేవ చేయాలనేటువంటి ఉద్దేశంతో సామాజిక బాధ్యతతో గెలిచినా ఓడినా అలు పెరగని పోరాటం చేసి సుమారు కంటే పది సంవత్సరాలు గెలిచిన ఒక ఎమ్మెల్యే ఉన్నా లేకోకున్నా ప్రజల మధ్యనే నిత్యం ఉంటూ ప్రజల గురించి పోరాటాలు చేస్తూ నిజంగా నువ్వు నూట డెబ్బై ఐదు కంటెస్ట్ చేస్తే నీకు పదకొండు గెలుకోవడముల మధ్యలో మేము ఉంటూ అద్భుతమైనటువంటి పోరాట పడిపో ఈ రోజు ఒక అద్భుతమైన నాయకత్వంతో ముందుకు వస్తే ప్రజలు నిలబడితే ఇరవై ఒకటికి ఇరవై ఒకటి ఇది నాట్ ఓన్లీ ఆంధ్రప్రదేశ్ స్టేట్ దక్షిణ భారతదేశం కాదు భారతదేశంలోనే అతి గొప్ప విజయం హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రైట్ సాధించినటువంటి ఏకైక నాయకుడు దేశం మొత్తానికి ఎక్కడైనా ఉన్నాడు అంటే అది ఒక కొనిదల పవన్ కళ్యాణ్ గారు మాత్రమే అది రాబోయే రోజుల్లో పొలిటికల్ సైన్స్ లో ఒక స్టడీ కూడా బాగా గుర్తు అలాంటి ఒక అద్భుతమైనటువంటి నాయకుడు గురించి నువ్వు మాట్లాడేటువంటి హంకర పొడితైన మాటల్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం మా మనోభావాల్ని మమ్మల్ని రెచ్చగొట్టేలాగా నువ్వు మాట్లాడుతున్నావు అసలు నాయకత్వం గురించి మాట్లాడుతున్నావు కేవలం నువ్వు గతంలో ప్రతిపక్ష నాయకుడిగా నాయకులుగా ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా మేము ప్రశ్నిస్తున్నాం ముఖ్యంగా అదే మా నాయకుడు తొమ్మిదే తొమ్మిది పంచాయతీ పంచాయతీరాజ్ శాఖ అంటేనే పవన్ కళ్యాణ్ అనేటువంటి పేరు దేశంలోని కనీ విని రీతిలో పదమూడు వేల మూడు వందల పైగా ఒకటే రోజు గ్రామ సభలను ఏర్పాటు చేసి గిన్నీస్ బుక్కే గిన్నీస్ బుక్కే మా నాయకుడి నాయకత్వం గురించి హర్షించింది అసలు మా నాయకులతో నీకు పోటీ మా నాయకులు ఎలా పనిచేస్తున్నారు తెలుసా మా నాయకుడు గొజల్ పవన్ కళ్యాణ్ గారు పదమూడు వేల గ్రామ సభలు పెడితే దానికి పోటీగా ఆరోగ్యకరమైనటువంటి వాతావరణంలో శ్రీ నారా లోకేష్ గారు నలభై నాలుగు వేల బడి పండగలు పెడతారు ఏ రోజైనా అట్లాంటి ఆరోగ్యకరమైన వాతావరణంలో పనిచేసిన దాఖలాలు వైఎస్ఆర్ సిపి గవర్నమెంట్ లో ఉన్నాయా అని మేము ప్రశ్నిస్తున్నాం దిగ్గులైనటువంటి ప్రజలన్నీ ఇవన్నీ గమనించారు కాబట్టి ఇలాంటి అహంకార అహంకారపూరితమైనటువంటి వ్యక్తి ఖచ్చితంగా హత పదాలని తొక్కాలని చెప్పని చెప్పి మా నాయకుడి మాటను అనుసరిస్తూ నీకు ఇచ్చినటువంటి మ్యాండేట్ పదకొండు మీరు ఇలాగే మాట్లాడితే ఇంకా ఒక గొప్ప విషయం చెప్పాలా నిన్నటి నుంచి నాకు ఫోన్స్ గౌరవ వైసీపీ మిత్రులు కూడా చీదరించుకున్నారు అట్లే ఇట్లాంటి నాయకుల్ని నాయకత్వంలోనా మేము పనిచేస్తా అనేది ఇట్లాంటి వ్యక్తితో మేము పనిచేస్తా అనేది ఇంత తప్పగా నువ్వు నువ్వు అవునన్నా కాదన్నా రాజ్యాంగ ఈ రోజు కోయ్యాణ ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి నువ్వు మర్చిపోతున్నావేమో ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి అలా తప్ప మెజార్టీ కాదు డెబ్బై వేల పైచులు మెజార్టీ కలిసినటువంటి వ్యక్తి ఢిల్లీ సహజం ఖచ్చితంగా అంటే గెలిపే అనుకుంటే ఇందిరాగాంధీ కూడా ఓడిపోయింది అవి కాదు ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజల చేత ప్రజలతో ఎన్నుకోబడినటువంటి ప్రజాస్వామ్యం నీ అహంకార నాయకులు కూడా తక్కువ చేయద్దు మిస్టర్ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి తెలియజేసుకుంటూ నువ్వేదో ఏదో గౌరవమైనటువంటి వ్యక్తి అని చెప్పి ఫీల్ ఎత్తు నువ్వు ఏదో దేశీయ నేత అని చెప్పని చెప్పని చెప్పి అసలు దేశీయ నేత ఎవరు తెలిసినా మూడు సార్లు ప్రధానమంత్రి అయినటువంటి భారతం ముద్ది పెట్ట నరేంద్ర మోడీనే గర్వించ అంటే పవన్ కళ్యాణ్ మేరే అది అక్కడ ఉండేది ఆంధ్ర కాదు తుఫాన్ అన్నాడు తెలుసా గాలి కాదు తుఫాన్ అదే అని చెప్పి అలాంటి దేశీయ నైతే మా నాయకుడిని ప్రశంసించాడు నువ్వే ఎంత నీ బద్దకి జగన్మోహన్ రెడ్డి గారు గాలి మాటలు మాట్లాడి మమ్మల్ని రెచ్చగొట్టి ప్రజల్ని మభ్యపరిచి మీ గౌరవ నాయకుల్ని రాంగ్ డైరెక్షన్ లో పెట్టి మరీ ప్రజాస్వామ్యాన్ని ఏదో కూని చేద్దామని చెప్పని చెప్పి అనుకుంటున్నామేమో మేము మీకు ఇప్పటికైనా ఇంకోసారి తెలియజేస్తాను ఏంటంటే మీరు గౌరవ తల్లిని చెల్లిని గౌరవించలేనిటువంటి వ్యక్తి మీరు మీరు మా గురించి మాట్లాడుతున్నారు మళ్ళా మా గౌరవ భాగ్యం కాకపోతే మళ్ళా మీ ప్రెస్ మీట్ పెట్టి మీకు కౌంటర్ చేయాలా నిజంగా సిగ్గుచేట్గా అది భావిస్తూ మేమే తలదించుకుంటున్నాం నీకు ప్రెస్ మీట్ ఇస్తాను దానికి ఏది ఏమైనా తల్లిని చెల్లిని గౌరవించిన వ్యక్తి ఎంత అహంకార వ్యక్తి అనేది గౌరవ ప్రజలందరూ గమనించాలా రాబోయే రోజులు ఇంకా తగిన బుద్ధి చెప్పాలని చెప్పుకుంటూ మేము ముఖ్యంగా వైఎస్ఆర్ సిపి ఉన్నటువంటి నాయకులు కూడా చాలా మంచి నాయకులు ఉన్నారు మాకు వాళ్ళ పట్ల చాలా గౌరవం ఉంది వాళ్ళ గౌరవాన్ని తగ్గించేటువంటి నాయకులు మీకు చెప్తున్నాము ఆ నాయకుని వదిలిపెట్టి లక్షణంగా ప్రజాసేవ పరమావిత్ గా భావించే వ్యక్తులు కూడా ఉన్నారు అక్కడ కూడా వెల్కమ్ చెప్తున్నాం ఈ రోజు నుంచి మా పార్టీలకు రాండి నిజంగానే మిమ్మల్ని పూర్లో పెట్టుకొని మా తల్లి పెట్టుకుంటాం ప్రజాసేవ చేయాలనుకునేటువంటి ఏ నాయకులైనా రాదు అని చెప్పని చెప్పి తెలుపుకుంటూ ఏది ఏమైనా కనీసం గతంలో నువ్వు సుప్రీం కోర్టుకి కి కాదని చెప్పి మాకు తెలుసు పాతికేయులు అసలు ప్రెస్పీడ్ ఇచ్చినట్టు కాదని మాకు తెలుసు ఈ రోజు ఏదో నువ్వు ప్రెస్పీడ్ వచ్చి పాతికేయులని ప్రజల నుంచి తెలిసినట్టుగా నువ్వు మాట్లాడుతున్నావు పాత్రికేయులు చీదించుకున్నావు నీ గురించి అసలు ఎవరు ఏ డిపార్ట్మెంట్ నిధులను బాధపడిందే చివరిగా ఈ గౌరవ వ్యక్తికి తెలియజేసినది ఏంటంటే ఏంటంటే గౌరవ గౌరవం ఏంటన్నా అంటే మా సంస్కారం అది నువ్వు మమ్మల్ని మా నాయకుడిని వ్యక్తిత్వ హరణం చేసినా కూడా వ్యక్తిత్వ హరణం చేసినా కూడా ఎందుకు మాట్లాడుతున్నాము అబ్బా అంటే నువ్వు ఒక మానవ జాతి మేము మానవ జాతి అని చెప్పి మేము ఆధునిక సమాజంలో లేము సభ్య సమాజంలో ఉన్నాం మీలాగా సభ్య సమాజం తలదించుకునేటువంటి మాటలు మాట్లాడడం ఖచ్చితంగా గౌరవప్రదమైనటువంటి భాషతోనే మాట్లాడతాం మీరు కూడా రాబోయే రోజుల్లో కన్స్ట్రక్టివ్ గా మాట్లాడితే సరే సరే చేత ఏదో ఇప్పటికైనా ఉన్న కొనసాగుతున్నారు అసెంబ్లీకి వచ్చి ప్రజల పక్షాన మాట్లాడి మరి ముందుకు పోవాలి కానీ ఇట్లాంటి అహంకారపడుతున్నటువంటి మాటలు మాట్లాడి రాబోయే రోజుల్లో ఇంకా ఇంకా పలచన చులకన కాకూడదు చెప్పని చెప్పి గౌరవంగా విన్నుకుంటూ ఈ అద్భుతమైనటువంటి అవకాశం ఇచ్చినటువంటి నాయకుడు శ్రీ కొద్దిల పవన్ కళ్యాణ్ గారికి చర్చలు తెలుపుతున్నాను మరీ ముఖ్యంగా అందరికీ చివరిగా ఆవిర్భావ దినోత్సవం మా పండుగ పోరాటంలో ఎంతో మంది జనసైనికులు మా ఇంటి నచ్చారు ఖచ్చితంగా అంటే ఆనందం ఉత్సవంలో కూడా రావాలని చెప్పి చెప్పి మార్చి పద్నాలుగుగా అందరూ కలుద్దాం మా నాయకుడు ఆ సభా వేదికగా ఎన్నో గొప్ప గొప్ప తీర్మానాలు చేస్తూ ప్రజలకు ఉపయోగపడేటువంటి తీర్మానాలు చేస్తూ ముఖ్యంగా ఇలాంటి చండాలపై నాయకులకు కూడా అద్భుతమైనటువంటి సమాధానం చెప్పేదని ఆ ప్రసంగాన్ని వినడానికి వెళ్దామని గౌరవ గుంతకాల నియోజనం ఉన్నటువంటి జన సైనికులకు వీర మహిళలకు అందరికీ ఇక్కడ నుంచి ఆహ్వానం పెడుతున్నాం మా మీడియా మిత్రుల ద్వారా ఖచ్చితంగా వచ్చి విజయవంతం చేయాలని చెప్పి వినియోగించుకుంటూ థ్యాంక్ యూ జై జనసేన జై హింద్